సార్ నమస్తే సార్, పేరు?
నా పేరు వెంకటేష్ సార్.
సార్ ఏ ఊరు? Ramayampet.
Ramayampet కానీ గొంగాల వ్యాపారం చేసుకుంటా సార్ నేను.
సో ఎట్లా ఉంది మీరు, మీకు భూ- భూమి ఉందా ల్యాండ్?
భూమి ఇక్కడ లేదు సార్, అది మహబూబ్నగర్ జిల్లాలో ఉందో ఇక్కడ
ఉంది. సో మీరు వ్యవసాయం చేస్తారా అక్కడ?
అక్కడ పాలకి ఇచ్చినాం సార్.
ఆ. సో మీకు రైతు భరోసా వచ్చిందా?
రైతు భరోసా వచ్చింది, రైతు రుణమాఫీ కూడా అయింది, రుణమాఫీ జరిగింది సార్.
రుణమాఫీ జరిగిందా? ఉమ్. సో ఎట్లుంది రా మీ పాలన ఎట్లా రాష్ట్రంలో?
ఇక పాలన అంటే ఉంది సార్, ఇక వాగ్దానాలు చేసినామంటే కొన్ని నెరవేర్చింది, కొన్ని నెరవేరలేదు.
ఉమ్. అంటే ఎట్లా ఉంది అంటే Free Bus ఓకేనా? Free bus
ఈ Free Bus అంటే మాకు నచ్చలేదు సార్, ఎందుకంటే మహిళలకు వాళ్ళకి నచ్చుతుంది కానీ మాకైతే ఇబ్బంది బాగా అవుతుంది సార్. పోతుంటే రాను వస్తుంటే నిలబడి పోడవుతుంది.
ఉమ్.
వీడికెళ్ళి హైదరాబాద్ పోవాలంటే రెండు గంటలున్నర మూడు గంటలు నిలబడి కూడా అవుతుంది.
ఉమ్. ఇంకా మీ ఎమ్మెల్యే సంగతి ఏంటి? రోహిత్ మంచిగా?
ఈ ఎమ్మెల్యే సంగతి అంటే కాన్స్టిట్యున్సీలో తిరుగుతుండు, చూస్తుండు, నా ఇవి వర్షాలకు తిరుగుతూ ఉండు, వర్షాలకు ఆడేడ రోడ్లు తెగిపోయినాయి, రానిపోని పరిస్థితిలో ఉంది, మొత్తం తిరుగుతాం.
ఓకే. వర్షాలు ఎట్లా కుట్టినాయి? బాగానే కురిసినాయి Ramayampet లో?
బాగానే కూడా సార్. తెలంగాణలో ఇప్పుడు ఇక్కడ ఈ Ramayampet Medak Medak జిల్లాలో పట్టినంత వర్షాలు మాకు ఎక్కడ లేని వంద సంవత్సరాల కంటే కింద కొట్టిన వర్షాలు ఇప్పుడు పడ్డామని అంటారు పెద్ద మనుషులు.
సో ఎవరన్నా అంటే ఇల్లు కూలిపోవడం కానీ పంటలకు నీళ్ళు వచ్చుడు కానీ జరిగింది?
పంటల నీళ్ళు కాదు, మొత్తం మల్లేశ్వరి వెనుక మొత్తం పొలాలు నష్టపోయినాయి, మొత్తం మొత్తం నీళ్ళన్నీ మొత్తం పొలాల మీదకి వెళ్ళిపోయినాయి. ఈ రోడ్లు Kamareddy Ramayampet రహదారి మొత్తం నిర్బంధమైంది, బంద్ అయిపోయింది. ఇటు తూప్రాన్ని పెట్టేందుకు హైదరాబాద్ పెట్టేందుకు కూడా సేగుంట కాడ నార్సింగ్ దగ్గర రోడ్డు తెగిపోయి వెహికల్స్ పోని పరిస్థితి అయింది. నిన్న రామన్పేటలో వాళ్ళు అంత్యక్రియలు చేద్దామంటే రాని పరిస్థితి అయింది.
అబ్బా. ఆ.
కేసీఆర్ కాలంలో ఒక మనిషి చనిపోతే అంత్యక్రియలు చేద్దామంటే రెండు రోజులు పెట్టుకున్నాం.
ఉమ్.
వర్షాల కోసం ఇబ్బంది, పబ్లిక్ రానికి పోనీకి ఇబ్బంది బాగా అయింది.
నా పేరు గంగాధర్.
గంగాధర్, వ్యవసాయం ఉందా మీకు?
ఉన్నది.
ఉమ్, ఏం వేసినావు ఈసారి?
వరి పంట వేసిన.
వరి పంట వేసినావు. మీకు రైతు భరోసా వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? అంటే లా ఈ సంవత్సరం వచ్చిందా, లాస్ట్ ఇయర్ కూడా వచ్చిందా?
ఈ సంవత్సరమే
ఈ సంవత్సరం వచ్చిందా? మరి రుణమాఫీ అయిందా?
అయింది అయింది.
అయిందా? ఎంత తీసుకున్నావు రుణం?
ఎంత అంటే యాభై.
యాభై వేలు అయింది, రుణమాఫీ అయింది. ఆ, మరి ఎట్లుంది ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది రైతులకు? ఓకేనా?
మంచిగానే మంచిగా మంచిగా ఉంది ఇప్పటికే.
మంచిగానే ఉందా? ఉమ్, పింఛన్ గిట్ల వస్తుందా నీకు?
రాదు సార్, అరవై ఐదు ఉందమ్మా.
అంటే అరవై నువ్వు లేవా? మరి ఎందుకు పింఛన్ వస్తలేదు?
మన ఇంట్లో పిండి చేయలేను అంతే.
ఆ, అంటే అప్లై చేసినావా?
చేసిన సర్పంచ్ గారు అట్లా చేసి మాకు మోసం చేసిండు అంతే.
ఆ, ఉమ్. ఆ, ఇంకా వర్షాలు మొన్న బాగానే కొట్టినాయా?
మస్తు చెరువు చెరువు అయిపోతున్నాయి,
చెరువు తెగిపోతుంది. ఎట్లా పంట ఏమైనా మునిగినాయా పంటలు?
మునిగినాయి.
ఎక్కడ
చెరువు దగ్గర చేతి దగ్గర దగ్గర తీయక మునిగినాయి అనుకో, గడ్డ మీద దగ్గర తేలినాయి అనుకో,
మునిగినాయి? ఉమ్. ఈసారి ఎట్లా మంచిగానే ఉంటాయా నీళ్ళు ఈసారి?
ఓ బంగాం ఉంటాయి.
ఏ సంగి కూడా ఏం ఇబ్బంది లేదా?
ఏ సంఖ్య కూడా మన పంట వస్తుంది.
పంట వస్తుంది. వ- మొత్తం వరే వేసినావా?
వారు వేసిన
ఉమ్, ఏం వరే వేసినావు? దొడ్డు వాట్లా సన్న వాట్లా?
దొడ్డు చేసిన.
ఉమ్, మరి సన్నం ఐదు వందలు ఎక్కువ ఇస్తా అంటున్నారు కదా.
అయ్యో సార్, ఏమో మనకు పొట్టకు సరిపోతులేదు అట్లా
ఆ, అంటే సన్న వాట్లు దిగబడి ఎక్కువ రాదు.
దిగుబడి రాదనే ఇట్లా వేసుకున్నాం అనుకో.
దొడ్డు వాట్లు దొడ్డు వాట్లే ఆ, ఆ, తక్కువ వచ్చినాయి.
మీరు వేసిన నీరుడు సన్న వేసిన తక్కువ వచ్చినాయి బోనస్ వచ్చి అవి పొట్టకి అయిపోయింది నాకు చేసేపటికి అంతే.
బోనస్ వచ్చిందా మరి? ఉమ్, ఉమ్.
ఎట్లా ఉంది మరి Ramayampet లో డెవలప్మెంట్? మీ ఊర్లో మంచిగా ఉందా? రోడ్లు మంచిగా ఉన్నాయా?
రోడ్లు కొట్టుకుపోయినాయి సార్. నిన్న మొన్న వర్షాలు కదా, కొట్టుకుపోయి ఎక్కడెక్కడ మనుషులు ఆగిపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా మనం అంతే మంచిగా ఉన్నాం ఇప్పుడు.
ఉమ్. అంతా మంచిగా ఉంది కదా మరి? అంతా అంతా మంచిదేనా?
మంచిదే సార్,
రాష్ట్రంలో పాలన అంత మంచిగా అనిపిస్తుందా కాంగ్రెస్ పాలన?
మంచిగానే వస్తుంది సార్. ఇక కాంగ్రెస్ అంటే ఇక ఎట్లుంది సార్?
ఉమ్. రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఇక చెప్పకు సార్, ఇక మాకు ఏమో
అయ్యో మాట్లాడచ్చు కదా.
అవి మాకు చెప్పకూరు. ఇక ఆయన చేసిండు కానీ ఆయన ఇక ఇప్పుడు ఎందుకు ఇక ఆయనతో మనకు చేసి.
ఆ. ఆ. మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే ఎవరు? రోహితేనా?
రోహిత్ అయినా నిన్న వచ్చిండు, తిరిగిండు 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 అటే.
ఉమ్. వచ్చిండా? అంతేనా? ఆ.
ఇక ఏం చేస్తాం, వాళ్ళు పెద్దలు మన చిన్నోళ్ళు, మనకేం రైతులకి ఏం గుర్తు, నీకేం గుర్తు అంటారు, అంటారా అన్నారా?
ఆ. ఓకే. ఉమ్. అంతే అంతే.
ఇక మనం పట్టించుకోవద్దు అవి.
అది నీకు రుణమాఫీ కావాలి, రైతు భరోసా రావాలి, నీది నీది కావాలి, ఒక పింఛన్ ఒకటి రావాలి.
మూడు పైసలు ఒక మూడు పైసలు వస్తలేవు సార్.
ఎంత? ఉమ్. మోడీ పైసా పిఎం కిసాన్ వస్తలేదా?
బియ్యం వస్తున్నాయి, మూడు పైసలు వస్తలేవు కదా.
ఉమ్. ఓకే.
పది నెలలు అవుతుంది ఇంకా పింఛన్ రావాలి నాకు, అంతే
ఇప్పుడు నీకు పింఛన్ రావాలంటావా? ఉమ్, అదే డిమాండ్ చేస్తున్నావు. ఉమ్. అరవై ఐదు ఏళ్ళు ఉన్నా ఇంకా పింఛన్ వస్తలేదు.
అసలు.
ఉమ్.
ఏం చేస్తాం సార్, అట్లా ఉంది ప్రభుత్వం.
ఉమ్.
నాకంటే చిన్న వాళ్ళకి వస్తున్నాయి, ఓ పది ఇరవై మందికి వచ్చినాయి.
ఆ. ఆ.
మరి నాకేమైంది?
ఉమ్.
నాకు నలుగురు పిల్లలే, ఆడపిల్లలు, మగవాళ్ళు కూడా కొడుకులు కూడా లేరు సార్.
ఆ. ఉమ్. అచ్చా. ఉమ్.
అయ్యో ఏమో ఇక చే మొండి కష్టం చేసుకుంటూ బతుకుతున్నాం. మరి ఏం చేస్తాం, పిల్ల పోషించుకుంటూ చేస్తాం సార్.
ఉమ్, ఓకే.